అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ దుప్పటి. రచించిన వారు కాశీబొట్ల కామేశ్వరరావు గారు. నేనెప్పుడు రాజమండ్రి వెళ్ళినా అమలాపురంలో బస్సెక్కి అలమూరు మీదుగా పోయేవాణ్ణి. ఒకసారి నా రాజమండ్రి ప్రయాణానికి కారు దాటిపోయింది. ఈసారి తప్పనిసరిగా కోటిపల్లి మీదుగా పోవలసి వచ్చింది. ముక్తేశ్వరం కారెక్కి రేవులో దిగాను. రేవు టికెట్టు తీసుకుంటున్నాను. ఒరేయ్ రావుడోయ్, ఒరేయ్ రాముడు అంటూ పరిచిత కంఠం వినిపించింది. వెనక్కి తిరిగి చూశాను. కుంటి సోమన్న కనిపించాడు. కుంటి సోమన్నది మా ఊరే. చిన్నప్పుడు నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు మా స్కూలు పక్కనే కుంటి సోమన్న పెసరట్ల దుకాణం ఉండేది. ఉదయం పూట పెసరట్లు, మధ్యాహ్నం కొబ్బరి లౌజు వెచ్చవెచ్చగా మాకు దొరికేవి. ఏదైనా ఒక కానీ ఖరీదు. మాకు తోటల్లో దొరికే కొబ్బరి పళ్ళు కుంటి సోమన్నకే అమ్మేవాళ్ళం. అప్పుడు కొబ్బరి పండు కూడా కానీ ఖరీదే. ఇలా కొబ్బరి పండిచ్చి అలా కొబ్బరి నౌజు తీసుకునేవాళ్ళం. కుంటి సోమన్నకి ఆ కుంటితనం ఎలా వచ్చిందో నాకు తెలీదు. కానీ నేను నారింజకాయలు ఒలుచుకొని తింటున్నా, నిమ్మకాయల రసం నీళ్ళల్లో కలుపుకొని తాగుతున్నాను. మా మేనత్త వచ్చి, ఒరే రాము, సోమన్న ఇలాగే తిన్నాడు, వాడి కాళ్ళు పడిపోయాయి అని బెదిరించేది. ఆటలమ్మ చూపినప్పుడు ఆ పథ్యం చేశాడు, అంచేత కాళ్ళు పడిపోయాయి అని మా అమ్మ అనేది. కుంటి సోమన్నకు అందుచేత పెళ్లి కాలేదు. ఉచ్చిష్ట గణపతి ఉపాసన ఉన్నవాడిలాగా ఆ ఒక్క జందెం ముడిని వినీతిగా వేసుకొని ఓ గోచేయో అంగవస్త్రమో కట్టుకొని పెనం దగ్గర కూర్చునేవాడు. ఈ వర్తకంలో లాభం తీయాలనే ఆశ కుంటి సోమన్నకు లేదు. ఆ వీధిలోనే అతని అన్నదమ్ములు ఉన్నారు. రోజుకో ఇంట్లో భోజనం చేసేవాడు. కానీ నల్లమందు అలవాటు ఒకటి ఉండటం వల్ల దానికి రోజు ఓ అనా కావలసి వచ్చేది. ఈ దుకాణం వల్ల కుంటి సోమన్న ఆశించేది రోజు ఆ ఒక్క అనా మాత్రమే. అప్పుడప్పుడు అనగా మా దగ్గర డబ్బులు లేనప్పుడు, మాకు తినాలని ఉన్నప్పుడు సోమన్న చూడకుండా సరుకులు ఎత్తుకుపోవాలని ప్రయత్నించేవాళ్ళం. కానీ ఆ ప్రయత్నం సఫలమైనా అది సోమన్న దృష్టిలో పడేది. వెర్రి వెధవల్లారా, కావాలని ఏడవకూడదు, నేనెద్దును కదా అంటూ మిగిలినవి తక్కిన కుర్రాళ్ళకిచ్చేవాడు. ఈ విధంగా ఉచితంగా కూడా సోమన్న దగ్గర మేం తీసుకుంటూ ఉండేవాళ్ళం. సోమన్న కొట్టు దగ్గరే కాలువ. మేము ఈతలీదేందుకు చాలా సాయం చేసేవాడు. కుంటివాడనే మాటే గాని కాలువ ఆ మూల నుంచి ఈ మూలకి నాలుగు బారల్లో ఈదేసేవాడు. మాకు చిన్న చిన్న గోచీలు పెట్టి ఈత కొట్టడం నేర్పించేవాడు. సోమన్న కొట్టుకి ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద పాకలేసి రాముణ్ణి ప్రతిష్ఠించి భజన చేసేవాళ్ళం. ప్రసాదాలు తయారు చేయడం, పంచడం సోమన్న పని. ఈ విధంగా సోమన్న మా బాల్య జీవితంలో ఓ భాగమైపోయాడు. ఆ సోమన్న నాకిప్పుడు కోటిపల్లి రేవు దగ్గర కనపడ్డాడు.
ఇలా ఎక్కడికి వెళ్తున్నావు? సోమన్న అడిగాడు. రాజమండ్రి, ఉద్యోగం చేస్తున్నాను అక్కడ. అబ్బో, పెద్దాడివైపోయావురోయ్ అన్నాడు హృదయపూర్వకమైన సంతోషంతో. ఇక్కడున్నావేం అన్నాను. ఈ ప్రశ్న తెలివి తక్కువ ప్రశ్నే. ఎదురుగుండా పెనం పెసరట్ల పొయ్యి కనపడుతూనే ఉన్నాయి. రోజులు మారిపోయిన తర్వాత ఆ కుంటివాడు కూడా తన పొట్ట తాను పోషించుకోవలసి వచ్చింది. ఓ రోజున తన పెనం అట్లకాడా పుచ్చుకొని మా ఊరు నుంచి ఇక్కడికొచ్చేశాడు సోమన్న. ఇప్పుడిక్కడే ఉంటున్నాను. పెసరట్లు కాల్చినా ఇంకా నీకు లాంచీకి అరగంట టైం ఉంది అంటూ పెనం మీద రెండు పెసరట్లకు పిండి పోశాడు. ఒక్కసారి మంటెగదోసి, ఒరేయ్ విశ్వనాథం గాడు ఎక్కడున్నాడ్రా ఇప్పుడు అన్నాడు. విశ్వనాథం మా చిన్ననాటి స్నేహితుల్లో ఒకడు. మాకు నాయకుడిగా ఉంటూ ఉండేవాడు. హైదరాబాద్లో రైల్వేలో పనిచేస్తున్నాడు. ఎప్పుడూ ఎవరూ కనపడరేంట్రా అన్నాడు పెసరట్టు మీద నెయ్యి పోస్తూ. ఒక్క చంద్రమతి మాత్రం రెండు మూడు నెలలకోసారి కనపడుతుంది. దాని అత్తారు కోటిపల్లే, ఇద్దరు పిల్లలు, పలకరించి వెడుతూ ఉంటుంది. ఆ మాట వినగానే నా మనసు ఆ చిన్ననాటి తరగతి గదిలో విహరిస్తూ ఉంది. ఇంతలో లాంచి హారన్ నా చెవిలో పడింది. ఉలిక్కి పడ్డాను. పర్వాలేదులే, ఇంకా పావుగంట ఉంటుంది అంటూ పెసరట్లు ఆకులో పెట్టి నాకిచ్చాడు. నా కోసం ప్రత్యేకంగా కాల్చాడు. నేతి వాసన గుమగుమలాడుతుంది. రెండు తిన్నాను. ఓ అర్ధ రూపాయి తీసి ఆ సోమన్నకిచ్చాను. పుచ్చుకోలేదు, నాకిచ్చేశాడు. వద్దురా, డబ్బెందుకు నాకు? ఒరే రావు, చలికి మహా బాధపడుతున్నా నీ గోదావరి దగ్గర. దుప్పటి గుడ్డ ఏదైనా ఉంటే పడేద్దు. ఆ అడగటంలో యాచనా దైన్యం ఏమీ లేదు. ఆప్తమిత్రుడు అడిగినట్టే అడిగాడు. నా సంచిలో ఓ దుప్పటి కూడా ఉంది. కానీ అది కొని వారం రోజులు కూడా కాలేదు. ఖరీదు పది రూపాయలు. అది ఇద్దామని ఒక్కసారి అనిపించిన నాలుక యాంత్రికంగా సరే ఈసారి వచ్చినప్పుడు తెస్తాలే అని అనేసింది. గబగబా సంచి పుచ్చుకొని పోయి లాంచీలో కూర్చున్నాను. లాంచీ గోదావరి కెరటాల మీద ఉయ్యాలలూగుతూ పోతూ ఉంది. నా మనస్సు కూడా వివిధ భావాలతో అలాగే ఊగిసలాడుతూ ఉంది. చిన్ననాటి స్నేహితులు ఒక్కొక్కళ్ళే జ్ఞాపకానికి రాసాగారు. చంద్రమతి ఇక్కడే కోటిపల్లిలో కాపురం చేసుకుంటూ ఉంది. మా తరగతిలో చంద్రమతి పెద్ద పిల్ల, పదమూడేళ్లుండేవి. నల్లగా నిగనిగలాడుతూ ఉండేది. నేనెప్పుడూ చంద్రమతి దగ్గరగా కూర్చునేవాణ్ణి. ఆదిలక్ష్మి అంటే నాకు విపరీతమైన భయం. శుద్ధ మొద్దు పిల్ల. నా లెక్కలు చూసి వేసేది. మాస్టారుతో చెప్పడానికి కదిలాను, మొట్టికాయలు ముట్టేసేది, బుగ్గ నిలిపేసేది. కసుబుసులాడే ఆ ముఖం ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆదిలక్ష్మి ముఖం ఎంత దుమదుమలాడేదో శ్యామల ముఖం అంత సంతోషంతో ఉండేది ఎప్పుడూ. శ్యామల మంగాయి అక్కా చెల్లెళ్ళు. వాళ్ళింటి దగ్గర మెట్ట తామర పువ్వులుండేవి. సుందరికి ఆ పువ్వులంటే ఇష్టం. సుందరి కోసం ఆ పువ్వులు కోసుకొచ్చేవాణ్ణి. సుందరి ఇప్పుడెక్కడుందో, ఇప్పటికీ నలుగురు పిల్లల తల్లై ఉంటుంది.
వేసంగి వెన్నెల రాత్రుల్లో మైసూరు గోవా మామిడి కింద కూర్చుని సుదూర వినిపించే గ్రామదేవత జాతర డప్పులు వింటూ ఎన్నెన్నో కథలు చెప్పుకునేవాళ్ళం. గుయ్యంగాడు, ఆంజనేయులు వేషం వేసే ఆ సత్యంగాడు, వీళ్ళందరూ ఇక్కడెక్కడికో పోయారు. ఇంకా మళ్ళీ ఈ జీవితంలో అలా ఆడుకోగలనా? నా మనసు ఆ కరిగిపోయిన రోజుల గురించి ఆలోచిస్తుంది. ఆ స్మృతులన్నీ నాలో కుంటి సోమన్న రెచ్చగొట్టాడు. ఆ తీయని రోజులన్నింటినీ మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చాడు. నేను కృతజ్ఞతగా సోమన్నకి నేనేమిచ్చాను? నా దగ్గర డబ్బులు డాక్టర్ల కంటే ముందు రచయితలే పొందుతూ ఉంటారు. రచయిత వలె మధుర స్మృతుల్ని నాలో రేపిన సోమన్న ఏమి పొందాడు? ఒక్క దుప్పటి గుడ్డ అడిగాడు. అది కూడా ఇవ్వలేని క్షుద్రున్నయ్యాను. ఒక్కసారి ఒడ్డువైపు చూశాను. సోమన్న ఉండే పాక చిన్నదిగా నాకు కనిపిస్తూనే ఉంది. ఇక్కడందరికీ సోమన్న తెలుసు. లాంచీ దిగి ఏ పడవ్వాడి చేతికైనా దుప్పటిచ్చి పంపించాలని అనుకున్నాను. కానీ ఆ కొత్త duppati వాడివ్వక అపహరిస్తే నాకెందుచేతో సోమన్న సొమ్ము ఎవడూ అపహరించడు అని అనిపించలేదు. కారులో కూర్చున్నాను. రోడ్డుకిరువైపులా ఉన్న సువిశాలమైన సస్యశ్యామల ప్రదేశాలు కన్నుల పండుగ్గా ఉన్నాయి. మా బడికి ఆవలి పక్క ఇలాంటి చేలే ఉండేవి. పెసరపైరు వేసినప్పుడు మేము ఆ చేలల్లోకి వెళ్ళేవాళ్ళం. ఇతర పెసర్రొట్ట పీకి కాల్చుకొని ఆ కాయలు ఒలుచుకొని తినేవాళ్ళం. ఆ రుచి ఈనాటికి నాకు మరపురానిది. ఇప్పుడు ఆ బడిలో, ఆ వీధిలో పుట్టి పెరిగిన అనేక మంది పిల్లల్ని నేను ఎరుగుదును. ఆడపిల్లలు చాలామంది అత్తారింటికి వెళ్ళిపోయి ఉంటారు. వారి స్థానే కొత్త కోడళ్లల్లో ఆ కొంపలు కలకలలాడుతూ ఉంటాయి. మా బడికి మళ్ళీ వీళ్ళు పిల్లల్ని సరఫరా చేస్తూ ఉంటారు కాబోలు. ఇలాంటి స్మృతులతో నా కారు ప్రయాణం సాగింది. రాజమండ్రిలో దిగినా సరే, నా పనిలో నేను ప్రవేశించినా సరే, దీనికి కారణమైన సోమన్న నా మనస్సు విడిచిపెట్టలేదు. మరుసటి మధ్యాహ్నానికి గాని ఆ స్మృతులను మర్చిపోలేకపోయాను. ఓ నెల గడిచింది. ఒకసారి అమలాపురం రావాల్సి వచ్చింది. ఈసారి కోటిపల్లి మీదుగానే వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. నా చిన్ననాటి స్నేహితుడక్కడ ఉంటాడు. వాడి కోరిక నెరవేర్చడానికి duppati కొనాలనుకున్నాను. నా దగ్గర పుష్కలంగానే డబ్బుంది. కానీ ఆ కుంటివాడికి పెద్ద ఖరీదైన duppati ఎందుకనే పిసినారి భావం ఏదో వచ్చేసింది. ఆరు రూపాయలిచ్చి ఓ duppati కొన్నాను. బస్సెక్కి బయలుదేరాను. ఏదో ఇంటికి పోతున్నా మనసేమో సోమన్న గురించి, చిన్ననాటి ముచ్చట్లను గురించి అంతగా ఆలోచించలేదు. కారు తోటపల్లి వచ్చేటప్పటికి తొమ్మిదైంది. లాంచి గోదావరిలో సగం దూరం వచ్చేటప్పటికి సోమన్న పాక కనపడుతూ ఉంది. నేను వెడుతూ ఉంటే సోమన్న పిలుస్తాడు. పిలవకపోయినా పాకలోకి పోయి రెండు నేతి పెసరట్లు కాల్పించుకొని తిని దుప్పటివ్వాలనిపించింది. లాంచీ ఒడ్డుకి చేరింది. సంచి పుచ్చుకొని బయలుదేరాను.
సోమన్న పాక దగ్గర ముగ్గురు నిలబడున్నారు. అందులో వెంకటప్పయ్య ఒకడు. వెంకటప్పయ్య సోమన్న కన్నగారే. ఏమోయ్ ఇలా వచ్చావ్ అన్నాను వెంకటప్పయ్యను ఉద్దేశిస్తూ. కాని వెంకటప్పయ్య నా మాటలకు బదులు చెప్పకుండానే పాకలోకి వెళ్ళాడు. నేను కూడా వెనకాలే పాకలోకి వెళ్ళబోయాను. కానీ ఎవడో నా జబ్బ పట్టుకుని ఆపాడు. నేను పక్కకి తిరిగి సోమ్ అన్నాను. సోమన్నగారు చచ్చిపోయారు. రేత్రి నాలుగు డోకులెళ్ళాయి అన్నాడు. నాకంతా అర్థమైంది. అలాగే నిర్ఘాంతపోయి చూస్తున్నాను. వెంకటప్పయ్య సోమన్న శవాన్ని యువతలికి తెచ్చాడు. చాలా నీరసించి పీక్కుపోయింది ఆకృతి. గంపలో కూర్చోపెట్టి ఏదైనా గుడ్డ కప్పాలి అన్నాడు వెంకటప్పయ్య. నేను తల వంచుకుని నా సంచిలోని కొత్త duppati తీసి సోమన్న కప్పాను. మనిషికి ఉండే సాధారణ బలహీనతల్లో లోభం ఒకటి. ఆఖరికి దానంలో కూడా దాని ప్రభావం ఉండటం ఆశ్చర్యం. అందుకే మనసు చెప్పిన మేరకు చెయ్యి సాగదు. చేయాలనుకున్న దాన్ని సకాలంలో అమలుపరచడానికి మనసు రాదు. మనిషిలో ఉండే ఈ విచిత్రమైన రుగ్మతను, దాని పరిణామ ఫలితాన్ని మనసు చెమ్మగిల్లేలా చిత్రీకరించిన అద్భుతమైన కథ duppati. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.